నమస్కారం ఆంటీ, మీ పేరు?
నమస్తే, సావిత్ర.
ఏం చేస్తుంటారు ఆంటీ?
వ్యవసాయం చేసుకుంటాం.
వ్యవసాయం చేస్తారు. kcr వచ్చినప్పటి నుంచి ఆ, రైతులకి నష్టం ఉందా లేకపోతే లాభం ఉందా?
లాభమే ఉంది.
ఏం ఏమేం లాభాలు ఉన్నాయి?
<chuckles> kcr వచ్చిన కాంచి రైతు బంధు, సీసీ రోడ్లు అవన్నీ బాగు చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్. మంచిగా అనిపిస్తుందా మళ్ళీ kcr పరిపాలన?
మంచి అనిపిస్తుంది.
ఉమ్, మళ్ళీ ఈసారి మూడోసారి గెలిపించుకుందాం అనుకుంటున్నారా? మళ్ళీ కొత్త వాళ్ళని ఎవరికైనా చూద్దాం అనుకుంటున్నారా?
గెలిపించుకుంటాం గెలిపించుకుంటాం అనుకుంటున్నాం.
ఉమ్, కాంగ్రెస్ కోట వేయచ్చు కదా మళ్ళీ.
వెయ్యం.
ఏ ఇస్తా అంటున్నారు కదా, అంటే అవి ఇస్తాం ఇవి ఇస్తాం అంటున్నారు, రోడ్లు మంచిగా వేస్తాం అంటున్నారు, పింఛన్ పెంచుతా అంటున్నారు.
కేసీఆరే రావాలి.
ఉమ్, కేసీఆరే కావాలా?
కేసీఆరే రావాలి.
ఎందుకని అంతనం నమ్మకం ఎందుకు పెట్టుకున్నారు kcr పైన?
ఎందుకంటే మంచి పనులు చేస్తాడు కదా, సీసీ రోడ్లు అవి బాగు చేస్తున్నాడు కదా అని వేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. సో ఒకవేళ ఈసారి ఇప్పుడు Elections ముప్పై తారీఖు ఉన్నాయి కదా, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇప్పుడు మీకు ఓటుకి ఇంత అని చెప్పేసి పైసలు ఇచ్చినారు అనుకోండి.
ఇచ్చినా ఇటే వేస్తాం కేసీఆర్కే.
ఉమ్, పైసలు తీసుకుంటారు కానీ ఓటైతే వేయరు.
ఇటే వేస్తాం.
ఉమ్, ఎందుకని అట్లా? అంటే చాలా మంది ఎవరు పైసలు ఎక్కువ ఇస్తే, ఉమ్, వాస్తవానికి మాట్లాడుకుంటే ఇప్పుడు ఒక నేను ఒక కాంగ్రెస్ నుంచి వచ్చిన, ఇప్పుడు మీకు ఐదు వేలు ఇచ్చిన అనుకోండి, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఒక రెండు వేలు లేకపోతే ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదనుకోండి.
ఉన్నది.
బీజేపీ వాడు వస్తాడు, ఆడు ఒక ఐదు వేలు ఇస్తారు.
ఇస్తారు.
ఉమ్,
ఏ అనుమానం ఉన్న ఇది ఉన్నకెళ్ళి వేస్తా అంటాం.
ఉమ్. సో రెండు పార్టీలకైనా పైసలు తీసుకుంటారు కానీ ఓటైతే వేయరు.
ఇటే వేస్తాం కేసీఆర్కే.
ఉమ్, కేసీఆర్కే వేస్తారు. ఉమ్. మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుందంటే ఇక్కడ ధర్మారెడ్డిది
ఇక
ఎమ్మెల్యే ఉండు కదా మీ ఎమ్మెల్యే, ఆయన పనితీరు ఎట్లుంది? రోడ్లు అన్నీ మంచిగా ఉన్నాయా?
బాగానే ఉంది. బాగానే ఉన్నాయి రోడ్లు అన్నీ బాగానే వేయించిండు.
ఉమ్, ఉమ్, మంచి రోడ్లు వేయించిండా? నీళ్ళు వస్తున్నాయా అమ్మ మంచిగా మళ్ళీ?
వస్తున్నాయి.
ఉమ్, అప్పట్లో నీళ్ళు వస్తుండేనా?
అప్పట్లో రాకపోయేది, ఇప్పుడు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్. పొలాలల్లో ఒకప్పట్లో
పొలాలలో కూడా స్విచ్ వేస్తే ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాడు.
ఉమ్, ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ? అంటే ఒకప్పట్లో కరెంటు చక్కగా ఉండకపోతుండే కదా.
అప్పుడు ఉండకపోయేది, ఇప్పుడు బాగానే ఉంది.
ఉమ్, అంటే ఇప్పుడు భూమి ఉంది కదా, రైతు బంధు వస్తుందా?
వస్తుంది.